Hello friends, welcome to Tasty and Simple Cooks. ఈరోజు పాలకూరతో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో చిటికెడు పసుపు, కట్ చేసి పెట్టుకున్నటువంటి మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, అలాగే కచ్చాపచ్చా దంచుకున్నటువంటి వెల్లుల్లిపాయ, ఐదారు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి త్వరగా కుక్ అవ్వడానికి చిటికెడు ఉప్పును యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఇలా ఉప్పును యాడ్ చేసుకోవడం వల్ల రుచితో పాటు త్వరగా మగ్గిపోతాయి. తరువాత సన్నగా తరిగినటువంటి పాలకూరను వేసి కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలిపి మూత పెట్టి స్టవ్ని సిమ్లో ఉంచుకొని రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వలన పాలకూరలో ఉన్నటువంటి నీరంతా బయటకు వస్తుంది. ఇప్పుడు మూత తీసి పక్కకు పెట్టి మరొక ఐదు నిమిషాలు నీరంతా ఆవిరయ్యేలాగా ఉడికించుకోవాలి. చూసారా, చాలా చక్కగా ఉడికిపోయింది. చాలా ఈజీగా త్వరగా చేసుకునే palakura ఫ్రై రెడీ. దీనిని చపాతీలోకి, అన్నంలోకి తినొచ్చు. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. చాలా పోషక విలువలు కలిగినటువంటి palakura ఫ్రై మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అందరూ ఇష్టపడతారు. Thank you.